అందరికీ నమస్కారం. గత వారం పది రోజులుగా ఈ వైస్ చైర్మన్ ఎన్నిక పైన చాలామంది అపోజిషన్లో ఉన్న వాళ్ళు రాజకీయ అనుభవజ్ఞులు, మాకంతా రాజకీయం తెలుసు అని చెప్పుకునే వాళ్ళు పొంతన లేకుండా మాట్లాడి ఏదో కన్ఫ్యూజన్ చేయాలని, ఏదేదో అయిపోద్దని ఊహల పలకలో కలలు కంటా ఉండారు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. ప్రజలు ఎవరితో ఉన్నారు? కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో చేస్తున్న మంచి పనులకు, అదేవిధంగా నిరంతరం కోవూరు నియోజకవర్గం ప్రజలకు అందుబాటులో ఉంటూ అది ప్రభుత్వం తరఫున వచ్చే సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులే కాకుండా కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే చేయని విధంగా సొంత నిధులు చేస్తున్న మా ప్రశాంత్ అక్క మీ ఎమ్మెల్యే ఉండడం నిజంగా కూడా మీ అందరు చేసుకున్న అదృష్టంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఆమె ఆధ్వర్యంలో కోవూరులో బుచ్చిలో, కోవూరు నియోజకవర్గం బుచ్చిలో మున్సిపల్ వైస్ చైర్మన్లు గెలవడం అనేది పెద్ద గొప్ప విషయం నేను చెప్పట్లేదు. ఎందుకంటే ఇది ఎట్టా జరగద్దని మీకు తెలుసు, నాకు తెలుసు. ఎందుకంటే ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉండాలా, కార్యకర్తలు, నాయకులు, కష్ట నష్టాలు అన్నీ తెలిసిన వ్యక్తులు, రాజకీయాల్లో ఉన్నా రాజకీయాల్లో లేక మునుపు కూడా ఈ జిల్లాలో ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన వారు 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 రాజకీయాల్లోకి రావడం, అది కూడా తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కావడం నిజంగా మేము, ఎందుకంటే మేము వారికన్నా ముందు పోయినాం కాబట్టి ఎప్పుడెప్పుడు వస్తారా అని చాలాసార్లు అనుకునేవాళ్ళం. దేవుడు వెంకటేశ్వర ఆశీస్సుల వల్ల వాళ్ళు కూడా రావడం ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీకి కానీ అటు కూటమి ప్రభుత్వానికి కానీ చాలా మద్దతు పలికారు. వారందరికి కూడా మీ అందరికీ మీరు ఎప్పుడు కూడా ప్రశాంతక్కని ఆదరించాలని, భవిష్యత్తులో ఈ కోవూరు నియోజకవర్గంలో ఒక శాశ్వత ఎమ్మెల్యేగా మీ అందరూ కూడా మీ అందరి సహాయ సహకారంతో ఉంటారు. అదేవిధంగా మీకు సంబంధించి కూడా ప్రశాంతక్క అదేవిధంగా నిలబెట్టుకుంటారని తెలియజేస్తూ ఈరోజు వైస్ చైర్మన్గా ఎంపికైన అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు.